అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఉప్పరపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న ఆర్డిటి క్రీడా మైదానం నందు బుధవారం మధ్యాహ్నం 3:30 నుంచి 5:30 గంటల వరకు స్థానిక ఆర్డిటి క్రీడా మైదానంలో 2024 గ్రామీణ బాలికల అథ్లెటిక్ కేంద్ర స్థాయి పోటీలను అనంతపురం ఆర్డిటి క్రీడా మైదానంలో ప్రారంభించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా DID Institute of Field Programme RDT director Mohammed Rafiq, Centre for Life Skill Education శ్రీమతి లైలా ముజులే తదితరులు ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ముందుగా క్రీడాకారుల నుంచి ఫ్లాగ్ మార్చ్ను స్వీకరించడం జరిగింది. అనంతరం టార్చ్ రన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ, కేంద్ర స్థాయి అట్లాంటిక్ పోటీలు ఆర్డిటిలో పనిచేస్తున్న 38 ప్రాంతాల నుంచి 400 మందికి పైగా శరీర వైకల్యం ఉన్న మరియు లేని బాలికలు 60 మీటర్లు, 100 మీటర్లు, 200 మీటర్లు, లాంగ్ జంప్ మరియు షాట్ పోటీలు వంటి ఐదు ట్రాక్ ఫీల్డ్ ఈవెంట్లో తమ ప్రతిభను కనపరచడానికి ఈ వేదికను చక్కగా వినియోగించుకోవాలన్నారు. మొదటి రోజున హీట్లో గెలిచి అక్టోబర్ 3, 4 తేదీలో సెమీఫైనల్, ఫైనల్ పోటీలో పాల్గొంటారన్నారు. కేంద్ర పోటీలో పాల్గొంటున్న బాలికలందరికీ కూడా ఆర్డిటి క్రీడా మైదానంలోనే ఏర్పాట్లను చేయడం జరిగిందన్నారు. గ్రామీణ బాలికల అట్లాంటిక్ మీట్ 2027లో ప్రారంభం కావడం జరిగిందని, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో గ్రామీణ ప్రాంతాల్లో బాలికల క్రీడా పోటీలను ప్రోత్సహించేందుకే ఈ పోటీలు నిర్వహిస్తున్నామని ముఖ్య అతిథులు పేర్కొన్నారు. కార్యక్రమంలో భారత్ పారా అట్లాంటిక్ కోచ్ సురేష్ కుమార్ మరియు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన క్రీడాకారులంతా కూడా పాల్గొన్నారు.